నమస్తే, ప్రస్తుతం మనం ఓయూ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఉన్నాము. ఏదైతే రెవెన్యూ శాఖలో ఉద్యోగులకు సంబంధించి ఇక్కడ నిరుద్యోగులు కొంత ఆందోళన చేపడుతున్నటువంటి అంశం చూస్తున్నాం. ఒక్కసారి వారితో మాట్లాడితే వారి డిమాండ్స్ ఏంటి, వారు ప్రభుత్వాన్ని ఏం అడగదలుచుకున్నారనే అంశాలు కూడా వారితో మాట్లాడించి చర్చిద్దాం. చెప్పండి బ్రదర్, మీ పేరు, మీ డిమాండ్స్ ఏంటి?
మాట్లాడు.
అన్నా, నేను సివిల్ ఇంజనీర్ అభ్యర్థిని. మాకు సర్వేయర్ నోటిఫికేషన్ అనేది గతంలో టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక్కసారే వచ్చింది. గత ఎనిమిదేళ్ళుగా నోటిఫికేషన్ లేదు. అప్పటి నుంచి మీ సర్వేయర్లు పడతాయని వెయిట్ చేస్తూ ప్రిపేర్ అవుతూ ఉన్నాము. ఇప్పుడు స్టిల్ ఏమవుతుందంటే పాత విఆర్ఓలతోని వెయ్యి సర్వేయర్లను అర్హత లేని వారి భర్తీ చేస్తా అంటున్నారు. మా డిమాండ్ ఏంటంటే మేము ఇంతమంది ఉన్నాము, మా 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 నిరుద్యోగులను భర్తీ మా నిరుద్యోగులతో ఎగ్జామ్ పెట్టి భర్తీ చేయాలని మేము కోరుకుంటున్నాం అన్న.
యాక్చువల్లీ డిప్యూటీ సర్వేర్ పోస్ట్ అనేది సర్వీస్ రూల్ ప్రకారము diploma in civil, I T I in civil, B Tech in civil పోస్టులతో భర్తీ చేయాలి యాజ్ పర్ సర్వీస్ రూల్ ప్రకారం. ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేస్తుంటే కొత్తగా తెచ్చే ఆర్ఓఆర్ చట్టం ద్వారా పాత వీఆర్లను ఈ సర్దుబాటు చేసి వాళ్లకు ట్రైన్ చేసి డిప్యూటీ సర్వేర్ నియమించుకోవడానికి ఒక ప్రతిపాదన తెచ్చింది. దానికి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ఇంకా వెయ్యి మంది సర్వేర్ల కొరత ఉంది అని అసెంబ్లీ సాక్షిగా మంత్రి పొంగులేటి గారు చెప్పారు. వాళ్ళు గవర్నమెంట్ ఏం స్టాండ్ తీసుకుంటారంటే ఉన్న వీఆర్ఓలను డిప్యూటీ సర్వేర్ వాళ్ళకు ట్రైన్ చేసి చేస్తూ ఉంటారు. సిస్టమ్ వ్యవస్థలో ఏదైనా సిస్టంలో ఒక ప్రొసీజర్ ఉంటుంది, మంత్రి గారికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. డిప్యూటీ సర్వేర్ పోస్టులను టెక్నికల్ ఉన్న ఎలిజిబిలిటీ ఉన్న క్వాలిఫికేషన్ ఉన్న అభ్యర్థులతోనే ఫిల్ చేయాలి. బట్ గవర్నమెంట్ చేస్తుంటే వీఆర్ఓలు చేస్తుంది. మేము దానికి అగెనిస్ట్గా రెండు వందల టూ థౌజండ్ సెవెంటీన్లో నోటిఫికేషన్ వచ్చింది, అప్పుడు రెండు వందల డెబ్బై ఐదు పోస్టులు వచ్చింది. ఇప్పుడు రెండు వందల డెబ్బై రెండు మాత్రమే సర్వేర్లు ఉన్నారు. దాదాపు వెయ్యి వెయ్యి మంది సర్వేర్లు ఖాళీగా ఉంది, ఖాళీగా ఖాళీగా ఉన్నాయని అవకా అంటే గవర్నమెంట్ చెప్తుంది. వా ఆ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వీఆర్లోతో కాకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ తోటి మా సివిల్ ఇంజనీర్లతో న్యాయం చేయాలని మేము గత ఏడు సంవత్సరాల నుండి ఇదే నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతున్నాం. దయచేసి మా అభ్యర్థనను స్వీకరించి గవర్నమెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వెయ్యి పోస్టులను భర్తీ చేయాలని కోరుతున్నాం. ఇదే సివిల్ ఇంజనీర్ ప్రాముఖ్యత ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. దేశానికి రాష్ట్రానికి సివిల్ ఇంజనీర్లకు ప్రాముఖ్యత చాలా ఉంది, మీరు సివిల్ ఇంజనీర్ వైపు మొగ్గు చూపాలి. అందరూ సిఎస్సి సైడ్ ఆ సైడ్ పోతా అంటే సివిల్ ఇంజనీర్ రాష్ట్రానికి భారత నిర్మాణానికి సివిల్ ఇంజనీర్ ప్రాముఖ్యత. ఎందుకంటే డిప్యూటీ సర్వే అనేది ఒక Technical post. మేము గత నాలుగు సంవత్సరాలు బీటెక్ సివిల్ మాకు సర్వేయింగ్ ఉంటుంది, లాటిట్యూడ్ లాంగ్వేజ్ వాళ్ళకి ఏం తెలుసు, ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద ఒక అవగాహన ఉంటుంది, ఒక నాలుగు సంవత్సరాలు ప్రాక్టికల్స్ అన్ని చేసి ఉంటాం మేము. కాబట్టి ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు సివిల్ ఇంజనీర్ యొక్క ప్రాముఖ్యత చాలా అవసరం. దట్టు ఇప్పుడు కొత్తగా తెచ్చే ఆర్ఓఆర్ చట్టంలో మేము చాలా ఆతృతతో మంచిగా వర్క్, మంచి యువ ఎఫిషియన్సీతో వర్క్ చేయడానికి రెడీగా ఉన్నాం. దయచేసి ఈ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఫిల్ చేయాలని కోరుకుంటున్నాం.
దాదాపు వెయ్యి పోస్టులు ఉన్నాయి.
దాదాపుగా వెయ్యి పోస్టులు ఉన్నాయి. దయచేసి ముఖ్యమంత్రి కూడా మాట్లాడారు. ఇగో ఇది మా
ఈ దేశ భవిష్యత్తు నిర్మాణానికి అవసరమైన ఫ్యాకల్టీస్ కానీ అవసరమైన సబ్జెక్ట్స్ కానీ మీరు స్లోగా అవి కనిపించకుండా కనుమరుగవుతున్నాయి. Example civil engineering.
ఈ దేశము అభివృద్ధి చెందుతున్న దేశం. అభివృద్ధి చెందే దేశానికి అత్యధికంగా అవసరమైంది సివిల్ ఇంజనీర్లు. కానీ ఆ Civil engineering కోర్సులు చాలా కాలేజీలు వాళ్ళకి శాంక్షన్ అయిన అడ్మిషన్స్ని స్లోగా కంప్యూటర్ సైన్స్కి, అదర్ యాక్టివిటీస్కి షిఫ్ట్ చేసి వీటిని తగ్గించుకుంటూ పోతున్నారు. కొన్ని కాలేజీలు అయితే కంప్లీట్గా సివిల్ ఇంజనీరింగ్ను క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రతిపాదనలు నా ముందుకు వచ్చినాయి. నా సూచన ఏంటంటే సివిల్, మెకానికల్ అండ్ ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ని మ్యాండేట్.
దయచేసి ముఖ్యమంత్రి గారు, మీరు రాష్ట్రంలో సివిల్ ఒక భవిత ఉండాలంటే, సివిల్ ఇంజనీర్ కాపాడాలంటే ఉన్న డిప్యూటీ వెయ్యి సర్వే పోస్టులను మా టెక్నికల్ క్వాలిఫికేషన్లో బీటెక్ అభ్యర్థుల్లో, ఐటీఐ అభ్యర్థులు, డిప్లొమా అభ్యర్థులు భర్తీ చేయాలని కోరుతున్నాం. మొన్న ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన గల ఖాళీల గురించి మంత్రి పొంగులేటి గారు అసెంబ్లీలో మాట్లాడారు, అది కూడా కొంచెం చూడండి.
గ్రామానికి ఇస్తున్న తప్పకుండా శిక్షణా కార్యక్రమాన్ని ఇవ్వాలనేది మీ సూచనతో అంతకుముందు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్లో కూడా డిస్కషన్ వచ్చింది అధ్యక్ష. దాన్ని వాళ్ళకి ట్రైనింగ్ క్లాసులు ఇవ్వాలనుకుంటున్నాం. ఇక్కడ అనుబంధ ఇక్కడ ఉన్న సభ్యులు ఎవరు అడగని దానికి కూడా ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చేదానికి వచ్చే టైంకి రెండు వందల ముప్పై ఐదు మంది సర్వేయర్లే ఉన్నారు అధ్యక్ష. ఇప్పుడు కూడా పెద్దగా డిఫరెన్స్ లేదు, అదే ఇంకో ఐదు పది మంది సర్వేయర్లు అటు ఇటు ఉన్నారు. నియర్లీ మినిమం మనకు ఒక ఎనిమిది వందల యాభై నుంచి తొమ్మిది వందల సర్వేయర్లు రిక్వైర్మెంట్ ఉన్నారు అధ్యక్ష. ఏదైతే ఆ విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థ టోటల్గా అబాలిష్ చేసి వివిధ శాఖల్లో పేరుకు ఉన్నారు తప్ప అక్కడ పని వాళ్ళకి ఏమీ లేదు. దాంట్లో నుంచి టెక్నికల్గా ఫిట్ అయ్యే వాళ్ళని ఫిట్ చే పిక్ చేసుకొని వాళ్ళకు కూడా ట్రైన్ చేసి ఒక వెయ్యి మంది సర్వేర్లు కూడా
ఇప్పుడు మంత్రి గారు ఏమంటున్నారంటే విఆర్ఓలను టెక్నికల్ వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి ఫిల్ చేసుకుంటాను డిప్యూటీ సార్.
వాళ్ళని కూడా ప్రతి
ఒక ప్రొసీజర్ ఉంటుంది దేనికైనా, మంత్రి కావడానికి ఒక ప్రొసీజర్ ఉంది, ఎమ్మెల్యే కావాలి, అక్కడ గెలిచి రావాలి, ఒక ప్రొసీజర్ ఉంటుంది, దాని ప్రకారం వెళ్ళాలి. ఇప్పుడు డిప్యూటీ సార్ అనే పోస్టు సర్వీస్ రూల్ ప్రకారం టెక్నికల్ క్వాలిఫికేషన్ గత తరతరాల నుండి ఎప్పటి నుండో వస్తుంది అది. అప్పటి ఇప్పటివరకు ఇట్లాంటి చరిత్రలో ఎప్పుడు లేదు. ఈ ప్రజాప్రభుత్వం అంటున్నారు కదా, ప్రజల యొక్క ఆలోచనలను వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవాలని మేము కోరుకుంటాం. ఈ వెయ్యి దాదాపు ఎనిమిది వందల తొమ్మిది వెయ్యి పో వెయ్యి పోస్టులను డిప్యూటీ సర్వర్ పోస్టులను టెక్నికల్ క్వాలిఫికేషన్ మాతో భర్తీ చేయాలని, మమ్మల్ని న్యాయం చేయాలని, సివిల్ ఇంజనీర్ రాష్ట్రంలో బతకాలంటే ఈ ఉన్న పోస్టులను అందరినీ సివిల్ ఇంజనీర్తో భర్తీ చేయాలని కోరుకుంటాం.
మంత్రి చెప్తున్నాడు ఇప్పుడు డైరెక్ట్గా రికమెండ్ చేయమని.
మన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి
ponguleti srinivas reddy డైరెక్టర్ అంటున్నారు, మేము రెండు సార్లు కలిసినాం, మీతో చేసుకోము, మేము చేసుకోము, మేము ఆల్రెడీ స్టాండ్ స్టాండ్ తీసుకున్నాము, మాకు తెలియదు ఏం చేయాలో మీరు ఇవ్వాలి. ప్రజాప్రభుత్వము మేము తెచ్చుకున్నాము, మేము తెచ్చుకున్న ఈ ప్రభుత్వం నిరుద్యోగులతో ఏర్పడింది, అందరికీ తెలుసు. ప్రజాపాలన తెచ్చుకున్నాం మేము, అందరితో జనాలను చైతన్యం చేసి రైతు బంధు వచ్చినా ఏది వచ్చినా మా ఇంట్లో వాళ్ళని చెప్పి రైతులను అందరినీ చెప్పి వాళ్ళకి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి అవకాశాలు వస్తాయి, మా భవిష్యత్తు బాగుంటుందని చెప్పి మేము అందరికీ ఎలక్షన్ టైంలో కూడా అందరినీ మోటివేట్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేటట్లు చేసినాం. దయచేసి మా అభ్యర్థనను స్వీకరించాలని కోరుకుంటున్నాం.
మరి రాష్ట్రంలో ఆ ప్రభుత్వం పొంగులేటి శ్రీనివాస్ గారిని తీసుకున్నటువంటి నిర్ణయం, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అసలు సరికాదు. ఈ యొక్క టెక్నికల్ టెక్నికల్ సంబంధించినటువంటి civil engineering, I T I, diploma graduates మాత్రం చే వారికి సంబంధించిన పోస్టులు మాత్రం వీఆర్ఓలకు ఇవ్వడం అనేది మాత్రం ఎలాంటి అసలు సరికాదు. ఆనాడు తెలంగాణ రాష్ట్రం అనేది తెలంగాణ రాకముందు కూడా మనం ప్రభుత్వ ఉద్యోగాల కోసం కొట్లాడాం. ఈనాడు కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చినా కూడా ప్రభుత్వ ఉద్యోగాల కోసం, మా ఉద్యోగాలు మా కోసం కొట్లాడుతున్నాం అంటే ఇది అది ఒక ప్రభుత్వం యొక్క చర్యలు, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు అనేది సరికాదనేది అదే ఒక మనకి ఈ సందర్భంగా అర్థమవుతుంది. ఈ టెక్నికల్ టెక్నికల్ చేసినటువంటి మీ మా యొక్క Civil engineering గ్రాడ్యుయేట్స్కి వాళ్ళకి ఏం సంబంధం లేని నాన్ టెక్నికల్ వీఆర్ఓలకు ఇవ్వడం అనేది అసలు సరికాదు. ఇప్పుడు ప్రాబ్లం ఒక సపోజ్ ఊళ్ళోకి వెళ్ళిపోతే ఊళ్ళలో ల్యాండ్ విషయం అనేది ల్యాండ్ యొక్క అవగాహన, ఆ యొక్క చైన్, ఆ యొక్క సర్వే, జీపీఎస్, ఆ యొక్క టెక్నికల్ ఇష్యూలు అన్నీ ఒక సివిల్ ఇంజనీరింగ్ మాత్రమే అర్థమవుతాయి.
చాలా మెయిన్ ఇష్యూ ఉంది ఇక్కడ. అవును,
వాళ్ళు ఇప్పుడు వీఆర్ఓలు అనేది ల్యాండ్ ఇలా కొలవడం వల్ల, అలా ఇలా చేయడం వల్ల ఒక కుటుంబానికి వాళ్ళకు తగాదాలు చంపుకునే పరిస్థితి ఏర్పడుతుంది.
సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది.
మాకు ఆ టెక్నికల్ సంబంధించిన పోస్టులు మాకు మాత్రమే అవగాహన ఉంటుంది.
డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలి,
అవి ఖచ్చితంగా ఖచ్చితంగా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం, ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ త్రూ టీజీపీఎస్సీ ద్వారా మాత్రమే మాకు రిక్రూట్మెంట్ చేయాలి.
డైరెక్ట్ రిక్రూట్మెంట్ త్రూ టీజీపీఎస్సీ భర్తీ చేయాలి.
మనకు అనే అన్ని విధ ప్రభుత్వం ఈ యొక్క చర్యలు అనేది మమ్మల్ని తీవ్రంగా నష్టపరుస్తుంది, తీవ్రంగా బాధిస్తుంది. ఈ యొక్క చర్యల వల్ల ప్రభుత్వం తీసుకునే వల్ల తీసుకునే చర్యల వల్ల ఎలాంటి విద్యార్థులు కానీ నిరుద్యోగులు నిరుద్యోగులు కానీ బాధపడే విధంగా ఉండకూడదని మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మీరు కూడా గుర్తుంచుకోవాలి. ఈ సందర్భంగా నేను సవాల్ విసురుతున్నా, మీరు కనుక ఈ మా యొక్క నిర్ణయాన్ని మాత్రం వెనక్కి తీసుకోక మాత్రం మేము ఎక్కడ తగ్గాలో అసలు తగ్గమో మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం సార్.
అసెంబ్లీలో కాకుండా మొన్న ముఖ్యమంత్రి మాట్లాడినప్పుడు సివిల్ ఇంజనీర్లను పట్టించుకోవాలని ఏదో మాట్లాడినట్టున్నాడు కదా, ఇవాళ మంత్రి ఏమో ఇలా మాట్లాడుతున్నారు, ఎట్లా
అవును,
ఎస్, అంటే సివిల్ ఇంజనీరింగ్ మన revanth reddy గారికి కోర్ మీద ప్రాధాన్యం ఇవ్వాలి.
చూడొచ్చు దీన్ని?
Civil engineering, mechanical core core అనేది భవిష్యత్తుకు పునాది. పునాది లేకపోతే రాష్ట్రం బాగుండదు. కోరి కోరుకు ప్రాధాన్యం ఇవ్వాలంటున్నారు. ఇవాళ మంత్రి గారు ఆ కోరుకు కోరులో ఉన్నటువంటి కోరులో ప్రాధాన్యం పునాది లాంటి సివిల్ ఇంజనీర్ సివిల్ ఇంజనీర్ యొక్క ఉద్యోగాలు అనేది అలా వేరే వాళ్లకు భర్తీ ట్రైనింగ్ ద్వారా భర్తీ చేయడం అనేది ఎలాంటి సరికాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చదువుకున్న వాళ్ళతో మాట్లాడు.
ఇక్కడ మీరు చూసినట్టయితే వీళ్ళంతా ఇంజనీరింగ్ స్టూడెంట్స్, కొంతమంది డిప్లొమా అయిపోయినాయి, బీటెక్ అయిపోయి ఎంటెక్ చదువుతున్నారు. అయితే ఇప్పుడు వీఆర్ఓ వాళ్ళకి ఏం తెలుస్తుందండి, చైన్కి ఎన్ని లింకులు ఉంటాయి, టేప్ మెజర్మెంట్ ఏంది? ఇప్పుడు ఒక్క గజంతో అన్నదమ్ములు కొట్టుకున్న పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ Technical post ని ఓన్లీ టెక్నికల్, అదైనా సివిల్ ఇంజనీరింగ్లో డిప్లొమా అయినా బీటెక్ వాళ్ళతోటే భర్తీ చేయాలి. లేని పక్షంలో ఏమైందంటే వీఆర్ఓలు తెచ్చిపెడితే వాళ్ళకేం తెలియదు కదా. ఇప్పుడు సిఎస్సి తీసుకున్నవాడు అదో ఏదో సాఫ్ట్వేర్ జాబ్తో పోతాడండి, అదో ఏదో ప్యాకేజ్ తోటి. ఈ సివిల్ తీసుకున్న వాళ్ళు ఏంటంటే ప్యాషన్ తోటి వాళ్ళకున్న ఆపర్చునిటీ ఏకైక ఆపర్చునిటీ గవర్నమెంట్లోనే, అది కూడా వీళ్ళు దీన్ని భర్తీ చేయకుండా డిలే చేసి వీఆర్ఓలు చేయడం అనేది అది సరైన కాదు నిర్ణయం. పొంగులేటి గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం గవర్నమెంట్ని, మీరు ఒకసారి దీన్ని పునరాలోచన చేసి లేని పక్షంలో మేము ధర్నా చౌక్ దగ్గర ధర్నా పెడతాం, లేకపోతే అసెంబ్లీనైనా సచివాలయమైనా ముట్టడి చేయడానికి కూడా మేము ముందుంటామని తెలియజేస్తున్నాం.
ప్రభుత్వాన్ని కలిసే ప్రయత్నం మంత్రులను?
ప్రభుత్వాన్ని ఆల్రెడీ కలిసినాం. ప్రభుత్వం తరపున పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి నివేదిక ఇవ్వడం జరిగింది. టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మానవతారాయ్ గారికి, తీన్మార్ మల్లన్న గారికి, అధ్యక్షుడైన టీపీసీసీ అధ్యక్షుని కూడా కలవడం జరిగింది. ఇప్పుడు ఓన్లీ మేము మా బాధని మీకు వ్యక్తం చేస్తున్నాము. మీరు పట్టించుకోని పరిస్థితిలో మాత్రం ఈ ఈ నిరుద్యోగుల ప్రభుత్వం ఇది, మీరు పట్టించుకుంటారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. లేని పక్షంలో మేము వీళ్ళు ఈ నిరుద్యోగులను ఎంతకైనా తెగించేటట్టు ఉన్నారు కాబట్టి revanth reddy గారు ప్రత్యేక దృష్టి పెట్టి దీని మీద నిర్ణయం తీసుకోవాలని మేము కోరుతున్నాం.
అంటే ఈ బీఆర్వేలకు ట్రైనింగ్ ఇస్తే ఆ ద్వారా పోస్టులు భర్తీ చేస్తే ఇప్పుడు మీకు ఎంతమందికి అన్యాయం జరగవచ్చు?
దాదాపుగా ఇప్పుడు ఇప్పుడు భర్తీ వెయ్యి మంది వెయ్యి పోస్టులే కనపడుతున్నాయి. కానీ దీని మీద ఆధారపడి ప్రిపేర్ అయిన వాళ్ళు దాదాపు ఒక యాభై నుంచి అరవై వేల మంది ఉన్నారు. కాబట్టి డిప్లొమా, IT కలిపి ఒక లక్ష మంది ఉంటారండి. కాబట్టి మీరు వెయ్యి పోస్టులను చూడొద్దు, కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎంతమందో చూసి ఆలోచన చేయాలని మేము ఈ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళు కడుపు నిండి ఉన్నారు, వాళ్ళకి ఆల్రెడీ జాబ్ వచ్చింది, వాళ్ళ కడుపు నిండింది. మరి ఇప్పుడు Civil engineering చేసి పట్టా పొందిన మేమేం చేయాలి? వాళ్ళనే నువ్వు భర్తీ చేస్తే ఓన్లీ సివిల్ మీద ఆధారపడి మాకు ఏముండవు అన్న, IT జాబ్లు ఉండవు, సాఫ్ట్వేర్ జాబ్లు ఉండవు. ఓన్లీ Civil engineering బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ గవర్నమెంట్కి ఎంత విధంగా సహాయపడాలి, మేము ఈ గవర్నమెంట్లో భాగం కావాలని ఉంటాం కాబట్టి కాబట్టి ఒక్కసారి పొంగులేటి గారు మళ్ళీ మీ నిర్ణయాన్ని పునరాలోచన చేయాలి. దీన్ని revanth reddy గారి దృష్టికి కూడా మేము తీసుకుపోవడానికి ప్రయత్నిస్తాం. గవర్నమెంట్ మాకు పాజిటివ్గా ఉందని మేము ఆలోచిస్తున్నాం.
మీ పేరు?
నా పేరు హారిక అండి. నేను జియోటెక్నికల్‌లో ఇంజినీరింగ్ చేస్తున్నాను. కం నేను Civil engineering కంప్లీట్ చేశాను. We have knowledge and surveyor. వీఆర్ఓలకు అసలు నాలెడ్జ్ లేకుండా వాళ్ళు ఎలా చేస్తారు? చైన్ లెంత్ ఎంత ఉంటదో, ఆహ్, ఇన్‌స్ట్రుమెంట్స్ ఏంటి అని మాకున్న టెక్నికల్ నాలెడ్జ్ వాళ్ళకుండదు కదా! సో, వాళ్ళ వాళ్ళని ఎలా తీసుకుంటారు? హ్మ్. ఇక్కడ సివిల్ ఇంజినీర్స్‌కి జాబ్స్ రావడమే కష్టం. అలాంటిది మా జాబ్స్ వాళ్ళకిస్తే మేమెలా కావాలి? సివిల్ ఇంజినీర్స్ జాబ్స్ మాకు ప్రైవేట్ సెక్టార్‌లో ఉండవు. ఉండేది గవర్నమెంట్ సెక్టార్ ఒక జ సెక్టార్ ఒకటే. ఆ సెక్టార్‌లో కూడా మా జాబ్స్ వాళ్ళకి డైవర్ట్ చేస్తే మేమెక్కడికెళ్ళాలి? డిప్యూ సర్వేయింగ్ అనేది మేము డిప్లొమాలో చదువుకున్నాం. స బీటెక్‌లో చదువుకున్నాం. అది మా కోర్ సబ్జెక్ట్. మా సబ్జెక్ట్‌లో ఉన్న ఆహ్, సబ్జెక్ట్‌ని వాళ్ళకిస్తామని జాబ్స్‌ని వాళ్ళకిస్తామంటే ఎలా? సో, మా జాబ్స్ మాకే ఇస్తే అది బెటర్.
ఏం చెప్తారు ప్రభుత్వానికి?
ప్రభుత్వానికి ఏం చెప్తా, మా జాబ్స్ మాకివ్వండి. వీఆర్ఓలకు కావాలంటే వాళ్ళ జాబ్స్ వాళ్ళకిచ్చి మా డిప్యూటీ సర్వే ఏవైతే ఉన్నాయో మమ్మల్ని మమ్మల్ని ఫిల్ చేయండి. మా సివిల్ టెక్నికల్ ఆ! డైరెక్ట్ రిక్రూట్‌మెంట్ ద్వారా ఫిల్ చేసేయండి.
ఏం పేరమ్మా?
హరిప్రియ, ఎంటెక్ చేస్తున్నా, జియోటెక్.
హరిప్రియ, ఎంటెక్ చేసి. సో ఏంటి అంటే సర్వేయర్ పోస్టులు మీకు వే
ఎలిజిబుల్ ఎలిజిబిలిటీ లేని వాళ్ళకి ఎట్లా ఇస్తారు విఆర్ఓ పోస్టులు? విఆర్ఓ సర్వేయర్కి అంటున్నారు కదా, అసలు వాళ్ళకి ఏం సబ్జెక్ట్ నాలెడ్జే ఉండదు, వాళ్ళకి ఎలా ఇస్తారన్నది మా క్వశ్చన్. ఇప్పుడు చాలామంది నిరుద్యోగులు ఉన్నారు సివిల్ వాళ్ళు, వాళ్ళకి ఇవ్వాలి కదా ఎలిజిబిలిటీ. వీళ్ళకి మాకు సర్వే సబ్జెక్ట్స్ డిప్లొమాలో ఉంటుంది, బీటెక్లో ఉంటుంది, మాకు నాలెడ్జ్ చాలా ఉంటుంది సర్వే మీద. మాకు ఇవ్వాలని మా డిమాండ్.
అంటే వీఆర్ఏలకు ఉండదంటారా సర్వే వీఆర్ఓలకు కావచ్చు?
ఆహా! వాళ్ళకుండదు. వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చా అంటే ఇంకా ఎవరికైనా ట్రైనింగ్ ఇచ్చి జాబ్‌లు ఇయ్యొచ్చు గదా! ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకే ఇవ్వాలి గదా జాబ్స్ అనేవి. ట్రైనింగ్ ఇచ్చి ఇవ్వడం ఏంటసలు? అదే మాకు ఉంది గదా! మాకు ఇవ్వాలనేది మా డిమాండ్ డిమాండ్స్.
డిమాండ్.
ఆ!
ఏం చెప్తారు ప్రభుత్వానికి?
సర్వేయర్ ఉద్యోగాలు డైరెక్ట్ రిక్రూట్‌మెంట్ ద్వారా సివిల్ ఇంజినీర్‌కి భర్తీ చేయాలి.
నా పేరు అనిల్, బీటెక్ Civil engineering అయిపోయింది. ఈ రీసెంట్లీ గతంలో నిన్నగాక మొన్న శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ గౌరవ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస గారు, రెవెన్యూ మినిస్టర్, ఈ ఏదైతే ఈ అబాలిషన్ చేసిన తర్వాత మిగిలిపోయినటువంటి కానీ ఈ విఆర్ఓలను కానీ విఆర్ఏలను కానీ ఈ ఈ డిప్యూటీ సర్వే అంటే భూభారతి చట్టాన్ని తీసుకొస్తున్నాం. భూభారతి రెండు వేల ఇరవై నాలుగు చట్టం తీసుకొస్తున్నందువల్ల మేము పన్నెండు వేల ఆరు వందల తొంభై ఈ ఏదైతే విలేజెస్ ఉన్నాయో రెవెన్యూ విలేజెస్ కానీ పదివేల ఐదు వందల రెవెన్యూ విలేజెస్ కానీ వీళ్ళతోటి అయితే ఏదైతే అబాలిషన్ చేసిన తర్వాత మిగిలిపోయినటువంటి విఆర్ఓలు కానీ విఆర్ఏలు కానీ వాళ్ళతోటి ఈ విఆర్ఓలను కొత్త చట్టం తీసుకొస్తున్నందువల్ల విలేజ్కి ఒక రెవెన్యూ అసిస్టెంట్ లాగా వాళ్ళని ఫిల్ చేస్తామంటున్నారు. అదేవిధంగా సేమ్ ఎట్ the same ఏదైతే అందులో కొంతమందిని ఈ సర్వే చేయనిక సర్వేయర్లు, డిప్యూటీ సర్వేయర్లు అనేది ఒక పోస్ట్ ఉంటుంది. ఆ పోస్టులను వీళ్ళతోటి ఫిల్ చేస్తామంటున్నారు. అయితే ఇది ఎట్లా ఉందంటే ఇప్పుడు రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ గారి స్థానంలో ఒక జూనియర్ అసిస్టెంట్ని తీసుకొచ్చి పెడితే ఎట్లుంటుందంటే జూనియర్ అసిస్టెంట్కి మినిస్టర్కి పొంతనం లేని క్వాలిఫికేషన్స్ లాగా ఉంది ఇది. అయితే సర్వేయర్ అనే ఉద్యోగి దాని క్వాలిఫికేషన్ గతంలో రెండు వేల పదిహేడులో ఒక రెండు వందల డెబ్బై పోస్టులతోటి కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఫిల్ చేసిండు. దాంట్లో ఐటీఐ సివిల్ ట్రేడు, తర్వాత డిప్లొమా సివిల్, తర్వాత బీటెక్ సివిల్ వీళ్ళు చేసిన వాళ్ళకి అర్హతలు ఇచ్చిండు. మరి ఇప్పుడు ఐటీఐ సివిల్ డ్రాఫ్ట్స్మెన్ చేసిన క్యాండిడేటు వాడు టూ ఇయర్స్ అదే కోర్సు సర్వేయింగ్ కోర్సు తోటి చదువు చదువుతాడు. ఆయన ఉద్దేశం ఏంది? ప్రభుత్వ ఉద్యోగం అనేది ప్రతి ఒక్కరి కల, ఆ కళను నిజం చేసుకోవాలనుకుంటాడు. ఎంతసేపు ఉన్నా అంటే నిరుద్యోగిగా ఏదైతే intermediate I T I I T I vocational civil trade చేసిన క్యాండిడేటు నేను ఓన్లీ నాకు సర్వేయర్ ఉద్యోగమే నేను నా నా గోల్ అని చెప్పేసి ఆయన పెట్టుకుంటాడు. అప్పుడు ఆ టూ ఇయర్స్ కంప్లీట్ చేసుకుంటాడు. సర్వే ఉద్యోగాలు నోటిఫికేషన్స్ పడుతుందని ఎదురు చూస్తే ఈ పాత విఆర్ఏలను విఆర్ఓలను తీసుకొచ్చి దీంట్లో ఫిల్ చేస్తామంటే మరి ఐటీఐ సివిల్ ట్రేడ్ చేసిన పిల్లగాడు ఏం కావాలి, డిప్లొమా సివిల్ చేసిన పిల్లగాడు ఏం కావాలి? ఏదైతే మీరు మినిస్టర్ గారు ఏదైతే సరే ఒకవేళ అనుండొచ్చు, అంటే మామూలుగా ఈ మిని కౌన్సిల్లో కానీ మండలి శాసనసభలో కానీ అనౌన్స్ చేసి ఉండొచ్చు, దాన్ని ఒకసారి పునరాలోచన పునరాలోచన చేయాలి. చేసి ఏదైతే అర్హత కలిగిన అర్హత కలిగినటువంటి అభ్యర్థులు, సివిల్ ఇంజనీర్స్ అభ్యర్థులు వాళ్ళకే రిక్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఏదైతే గతంలో నోటిఫికేషన్ ఇచ్చిన విధంగా అదే విధంగా ఫిల్ చేసి నిరుద్యోగులకు కానీ ఇటు సివిల్ ఇంజనీర్స్ కానీ న్యాయం చేస్తారని మేము భావిస్తున్నాం. దీన్ని మళ్ళీ ఒకసారి ప్రభుత్వం పునరాలోచించి దాన్ని తిరిగి ఏదైతే అర్హత గల diploma civil, I T I civil, M Tech civil ఈ కన్సర్న్డ్ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళతోటి ఫిల్ చేస్తే మాకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి మేము అభ్యర్థిస్తున్నాం. లేని పక్షంలో లేని పక్షంలో ఉద్యమ కార్యాచరణ జేఏసీ తరపు నుంచి, ఉద్యమకార నిరుద్యోగ జేఏసీ తరపు నుంచి మేము డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ రోజు ఇందిరా పార్క్ దగ్గర మేము ధర్నా చౌక్ చేస్తున్నాము. ఓకే, దయచేసి మీరు ప్రభుత్వం కానీ గవర్నమెంట్ పునరాలోచన చేసి రె రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ గారు మళ్ళీ ఒకసారి పునరాలోచన చేసి దీన్ని ఏదైతే అర్హత గల సివిల్ ఇంజనీర్స్ అంటే ఐటీఐ సివిల్ ట్రేడ్ కానీ, డిప్లొమా సివిల్ ట్రేడ్ కానీ, ఎంటెక్ సివిల్ ట్రేడ్ కానీ, బీటెక్ సివిల్ ట్రేడ్ కానీ ఈ నాలుగు అర్హతలు కలిగిన డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా దీన్ని భర్తీ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you so much.
Ponguleti Srinivas Reddy చేసినటువంటి వ్యాఖ్యల వెనుక ఖచ్చితంగా సివిల్ ఇంజనీరింగ్ కావచ్చు, మీరు చెప్పినట్టు ఆ విద్యార్థులందరికీ కూడా అన్యాయం చేసినట్టు అనుకోవచ్చు.
ఇది ఇది ఖచ్చితంగా అన్యాయం చేసినట్టే అండి, అన్యాయం చేసినట్టే. ఎందుకంటే ఇప్పుడు ఒక ఒక కలెక్టర్ ప్లేస్లో ఒక కలెక్టర్ ప్లేస్లో ఒక అటెండర్ని తీసుకుపోయి కూర్చోబెడితే ఎలా ఉంటుంది? కలెక్టర్కి వివిధ హోదాలు ఉంటాయి, అటెండర్కి వేరే స్థాయి ఉంటుంది. సేమ్ ఇది కూడా అట్లనే. ఒక విఆర్ఓను తీసుకొచ్చి అతనికి ఆ చైన్ అంటే ఏందో తెలియదు, చైన్లో ఎన్ని టైప్స్ ఉంటాయో తెలియదు, తర్వాత సర్వే టేప్స్లో ఎన్ని టైప్స్ ఉంటాయో తెలియదు. అలాంటి వ్యక్తిని తీసుకుపోయి వాళ్ళు ఆల్రెడీ గతంలో ఏదైతే కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళని విఆర్ఓ అబాలిషన్ చేసింది. అబాలిషన్ చేసింది ఎందుకోసము? రెవెన్యూ వ్యవస్థలో రెవెన్యూ వ్యవస్థలో వివిధ రకాలైనటువంటి కుంభకోణాలు జరుగుతున్నాయి, అన్యాయం జరుగుతుంది, రైతులకు న్యాయం జరుగుతలేదు, వాళ్ళు నష్టపోతున్నారు. ఇప్పుడు గుట్ల గుట్టల పంచాయతీలు, చెట్ల పంచాయతీలు, గట్టుల పంచాయతీలు ఇవన్నీ దేనికోసం వస్తున్నాయి? విఆర్ఓ గతంలో ఉన్నప్పుడు విఆర్ఓలు నీ పొలం నాకు చేసి, నా పొలం నీకు చేసి అది దాని పహాని లేకుండా చేసిర్రు. సో అలాంటప్పుడు వీళ్ళను ఒక ఆలోచన చేసి ధరణి అనే వెబ్సైట్ తీసుకొచ్చి దాన్ని అబాలిషన్ చేసిర్రు. అబాలిషన్ చేసిన తర్వాత చాలా వరకు కొంతమందిని సర్దుబాటు చేసిర్రు. సో కొంతమంది మిగిలి ఉండొచ్చు. వాళ్ళని ఏదైతే విఆర్ఓలను నువ్వు అబాలిషన్ చేస్తున్నావో అదే ప్రాసెస్లో చేయాలి. కానీ ఈ డిప్యూటీ సర్వేయర్లకు అర్హత గల అభ్యర్థులను కేటాయించకుండా నువ్వు ఇతరత్ర క్వాలిఫికేషన్, జనరల్ క్వాలిఫికేషన్ తోటి నువ్వు ఫిల్ చేస్తున్నావు అనేది పద్ధతి కాదు. ఇది మళ్ళీ ఒకసారి పునరాలోచన చేసుకోవాలి. మీరు ఏదైతే మండలిలో కానీ శాసనసభలో కానీ మీరు మాట్లాడిరో ఆ మాటల్ని ఒకసారి పునరాలోచన చేసి మళ్ళీ ఒకసారి దాన్ని తిరిగి చూసుకొని ఏదైతే సివిల్ ఇంజనీర్స్ అభ్యర్థులు దాదాపు ఇప్పుడు రెండు లక్షల మంది ఉన్నారు. ఐటీఐలో ఒక యాభై వేలు, బీటెక్లో ఒక యాభై వేలు, డిప్లొమాలో ఒక యాభై వేలు, ఎంటెక్లో ఒక యాభై వేలు, ఇట్లా చూసుకుంటే రెండు లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. వీళ్ళకి న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం.
నేను సివిల్ ఇంజనీర్ అభ్యర్థిని. మా గతంలో డిప్యూటీ సర్వే నోటిఫికేషన్ రెండు వేల పది నాడు వచ్చిందన్న. ఇప్పటి వరకు గత ఎనిమిదేళ్ళుగా నోటిఫికేషన్ లేదు. గత ప్రభుత్వంలో నాలుగు వందల యాభై ఏడు నో నాలుగు వందల యాభై ఏడు పోస్టులు నోటిఫై అయినాయి. బహుశా దురదృష్టవశాత్తు గవర్నమెంట్ ఓడిపోవడం వల్ల ఆ నోటిఫికేషన్ రాలేకపోయింది. అవన్నీ ఆ పోస్టులతో కలుపుకొని ఒక ఇంకా వెయ్యి పోస్టులను జనరేట్ చేసినారు కాబట్టి అవన్నా వేస్తారేమని మేము అనుకుంటున్నాం. క్యాలెండర్ అని రిలీజ్ చేసినారు, ఆ క్యాలెండర్ ప్రకటన చేసినారు, నోటిఫికేషన్లు ఇస్తామని. ఈ ఉన్న పోస్టులను పాత వివరాలతో ఫిల్ ఫిలప్ చేస్తే మరి నోటిఫికేషన్ ఎలా వేస్తారు? No, first of all V R O qualification ఏంటంటే ఇంటర్, డిగ్రీ, టెన్త్ క్లాస్ ఇవి ఉండాలి. సర్వేయర్ క్వాలిఫికేషన్ ఏంది? I T I diploma, I T I civil, diploma civil, engineering civil ఉండాలి. ఇది వేరే డిపార్ట్మెంట్, ఇది వేరే డిపార్ట్మెంటు. ఇవి వీఆర్ఓ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి ఏం చేస్తున్నారంటే పాత వీఆర్ఓలతోని వెయ్యి మంది సర్వేలు నింపడం వల్ల ఏమవుతుందంటే ఈ రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల Civil engineering చేసిన నిరుద్యోగుల కళ్ళలో కారం పొడేసినట్లు అవుతుంది. ఈ నిర్ణయాన్ని ఈ నిర్ణయాన్ని కొంచెం వెనక్కి తీసుకోవాలని మంత్రి గారిని కోరుతున్నాము. ఎందుకంటే ఆశ అనేది రెండు లక్షల మందికి ఉంటుందన్న, కానీ వెయ్యి వెయ్యి ఉద్యోగాలు వేయడం వల్ల ఏమవుతుందంటే వెయ్యి వెయ్యి కుటుంబాలు బాగుపడతాయి. ఇది ఆలోచన చేయాలా. మా కళ్ళలో కారం పొడి కొట్టకండి. ఎందుకంటే ఇదివరకు నోటిఫికేషన్ లేదు, ఎన్నో పడిగాపులు కాస్తూ తెల్లందాకా పొద్దుందాకా చదువుతూ బుక్ల మీద పడి సస్తా ఉన్నాము. ఇదివరకు ఒక్క నోటిఫికేషన్ లేదు. దయచేసి ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ఆ నోటిఫికేషన్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయడం వల్ల మీకు న్యాయం జరుగుతుందని, మాకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారని కోరుకుంటున్నాం.
అంటే ఇక్కడ ప్రజాప్రభుత్వము ఉద్యోగాలు ఇచ్చడమే మా మేము చేసే పని అని మాట్లాడుతున్నారు. మరి ఎందుకు మీకు ఉద్యోగాలు ఇవ్వలేకపోతుంది, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇస్తా ఉంటారు, దీని వెనుక ఏముంది?
కరెక్టే, మన revanth reddy గారు ఏమన్నారంటే ఎలక్షన్స్ ముందల సంవత్సరం తిరిగేలోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అన్నారు. బాగానే ఉంది. రెండు లక్షలు భర్తీ చేస్తారో చేయరో తర్వాత విషయం. ఉన్న పోస్టులను తీసుకుపోయి వీఆర్ఓలోకి ఇస్తారు. అంటే రెండు లక్షలు ఎట్లకెళ్ళి భర్తీ చేస్తారు? అవునా కదా? రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలంటే ఉన్న పోస్టులను ఎవరైతే అర్హత గల వారు ఉన్నారో వాళ్ళతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తే అది చేసినట్లు. ఇప్పుడు వీఆర్ఓలను తీసుకుపోయి వెయ్యి సార్ వెళ్ళి ఇస్తే అది భర్తీ చేసినట్లు కాదు కదా. అది ఎంతవరకు న్యాయము? ఆలోచన చేయాలి గవర్నమెంట్ కూడా. రెండు లక్షలు ఇస్తా అన్నోన్వి ఇప్పుడు వెయ్యి ఉద్యోగాలు నింపలేకపోతున్నావు, రెండు లక్షలు ఎట్లా నింపుతావు? అవునా కదా? మాకు అష్యూరెన్స్ ఇవ్వాలి కదా. ఇప్పుడు మేము ఎట్లా నమ్మాలి? వెయ్యి ఉద్యోగాలు అర్హత లేని వీఆర్లోకి ఇస్తున్నావు, మేము ఎట్లా నమ్ముతాం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటే? అవునా కదా?
నమ్మకం లేదా?
నమ్మకం అంటే కొంచెం కొంచెం సన్నగిల్లుతుంది ఇలా చేయడం వల్ల. మాకు ఇప్పుడు మేము వేరే ఉద్యోగాలు మాకు కావాలంటలేము, మా ఉద్యోగాలు మాతో నింపండి. తెలంగాణ ఉద్యమం మొదలైందే మా ఉద్యోగాలు మాకు కావాలని, మా నిధులు మాకు కావాలని, మా నీళ్ళు మాకు కావాలని స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు ఏం చేస్తున్నారు?
మా ఉద్యోగాలు తీసుకుపోయి వేరే వాళ్ళకి ఇస్తారు. అంటే ముల్కీలకు నాన్ ముల్కీలకు కొట్లాడ పెట్టినట్లే ఉంది ఇది కూడా, అవునా కదన్నా? ఇప్పుడు సర్వేయర్ రద్దు చేసిండు, బాగానే ఉంది. సర్వేయర్ని ఎక్కడో అడ్జస్ట్మెంట్ చేసిర్రు. ఇప్పుడు సర్వేయర్ వ్యవస్థ పునర్వ్యవస్థీకరిస్తా అంటున్నావు, బాగానే ఉంది. పన్నెండు వేల ఖాళీలు ఉన్నాయని చెప్తున్నావు, అక్కడనే ఫిల్ చేయొచ్చు కదా వాళ్ళను. మళ్ళీ సర్వేర్లనుగా ఎందుకు ఫిల్అప్ చేస్తున్నారు? పన్నెండు వేల కంటే ఎక్కువ ఉంటారా? లేదు కదా. ఖాళీ ఉన్న వాళ్ళంటే ఉంటే మూడు నాలుగు వేలు ఉంటారు. ఆ వీఆర్ఓతో ఫిల్అప్ చేయొచ్చు కదా, సర్వేలుగా వాళ్ళని ఎందుకు ఫిల్అప్ చేస్తారు? దయచేసి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని మన సీఎం revanth reddy గారిని కోరుతున్నాను.
అంటే స్పందించకపోతే తర్వాత కార్యాచరణ కూడా ఉందని చెప్తా ఉన్నారు.
ఉంటాం, ఆ సెక్రటరేట్ ముట్టడిస్తాం, ప్రజాభవన్ ముట్టడిస్తాం, ఆ ధర్నా చౌక్లో మహాధర్నా ప్ర చేయడానికి ప్రయత్నిస్తాం. దేనికైనా వెనక్కి మాకు న్యాయం జరగాలి. మేమేమి వేరే వాళ్ళ ఉద్యోగాలు అడుగుతలేము, వేరే వాళ్ళ డబ్బులు గుంజుకుంటలేము. మా నిరసన ఏంటంటే మా ఉద్యోగాలు మాతోని భర్తీ చేయాలి. ఈ నిర్ణయాన్ని గవర్నమెంటు స్వీకరించాలని కోరుకుంటున్నాను.